అదిగదిగా పిలుస్తుంది jail గది, పదవోయ్ పోదాం జల్దీ. అదిగదిగా రమ్మంటున్నాయి కటకటాలు, వెళ్దాం పదండోయ్ బేగి. ఇట్టాగే జగనన్న కోసం కంకణబద్దులై జైలుకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు వైసీపీ లీడర్లు. చేసిన తప్పుడు పనులకు శిక్ష అనుభవించడానికి కూడా వాళ్ళు చాలా గొప్పగా ఫీలింగ్ అయిపోతున్నారండి బాబా. అంతా జగనన్న కోసమే. అప్పుడు ఎప్పుడో ఎలక్షన్ల టైంలో ఈవీఎంలు బద్దలు కొట్టి జైలుకెళ్ళి చిప్పకూడు తినొచ్చిన పల్నాడు పటాలం పాండు పిన్నెల్లి ఇప్పుడు మరో కేసులో సగర్వంగా జైలుకెళ్ళి చిప్పకూడు తినడానికి రెడీ అయిపోనాడు. పోయేవాడు తానొక్కడు ఎలక ఈసారి తన తమ్ముడిని కూడా ఎంటెట్టుకుని వెళ్తున్నాడు. జైల్లో ఇద్దరు గోళీలాట ఆడుకుంటారేమో. కానీ ఏమాట కాబట్టి చెప్పుకోవాలండి బాబా, పిన్నెల్లి జాతకమే జాతకం. ఎన్ని దిక్కులు తిరిగినా చివరికి మళ్ళీ జైలే దిక్కవుతుంది. జగనన్న ప్లానింగ్ అట్టా ఉంటుంది మరి. పిన్నెల్లిని బయట ఉంచడం కంటే జైల్లో ఉంచడమే జగనన్నకి చాలా ఇష్టం. అందుకే అప్పట్లో చూడలా ఓ వైపు పిన్నెల్లి లాయర్లంతా కోర్టులో ఈవీఎంలు బద్దలు కొట్టలేదు అని వాదిస్తే జగనన్న కెమెరాల సాక్షిగా మా ఓడు మునగాడు, ఈవీఎంలు బద్దలాడేశాడు, ఏమి ఇక్కుంటారో ఇక్కోండి అని చెప్పాడు. ఆ వీడియోలు చూసి కోర్టు ఇంకో 4-5 నెలలు జైల్లోనే ఉంచింది. ఇక ఇప్పుడేట్రా అంటే పోలీసుల దగ్గర ఉండాల్సిన కేసు డైరీ, సాక్షుల స్టేట్మెంట్లు అన్నీ అక్రమంగా సేకరించి దగ్గరెట్టుకున్నారట. సరే ఎట్టుకుంటే ఎట్టుకున్నారు, దాన్ని గుట్టుగా దాచుకోవాలి కానీ తీసుకెళ్లి కోర్టుకి ఇస్తారా చెప్పండి? దాన్ని పోలీసులే ఇస్తే సమస్య లేదు, కానీ పిన్నెల్లి లాయర్లు తీసుకెళ్లి ఇచ్చారట. మరి అట్ట ఇవ్వాలనే దిక్కుమాలిన సలహాలకి ఎవరిచ్చారో ఏటో కానీ దెబ్బకు పిన్నెల్లి బెదర్స్ గొంతులో ముంజికాయ పడిపోనది. అసలు ఎవరం ఏంటంటే టీడీపీ కార్యకర్తల హత్య కేసులో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టుకి వెళ్తే అరెస్ట్ చేయొద్దని రక్షణ కల్పించింది న్యాయస్థానం. అందుకే ఇన్నాళ్ళు బొక్కలకి వెళ్ళలేదు. ఇక ఇప్పుడు పూర్తి స్థాయి ముందస్తు బెయిల్ కోసం వెళ్ళిన పిన్నెల్లి లాయర్లు అక్కడ వాళ్ళ వాదనేదో వాళ్ళు వాదించుంటే అయిపోయేది. దానికి తోడు కేసు డైరీ, సాక్షుల స్టేట్మెంట్లు కోర్టుకు సమర్పించారట. వాటిని చూసి అయ్య బాబోయ్ అని సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయిందట. ఇవన్నీ పోలీసుల దగ్గర కదా ఉండాల్సింది, మీకెట్టా వచ్చాయని అడిగితే నీళ్లు నమిలారట పిన్నెల్లి లాయర్లు. ఇంత పలుకుబడి ఉన్నోళ్ళైతే బయట ఉండొద్దు, కేసులు తారుమారు చేసేయగలరు అనుకున్నారు ఏమో. వెంటనే ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయి, అర్జెంటుగా ఆ పటాలం పాండును అతగాడి తమ్ముణ్ణి అరెస్ట్ చేయండి అని చెప్పారు. అట్ట తన నెత్తిన తానే చెయ్యెట్టుకున్నాడు పిన్నెల్లి. అంతా బాగానే ఉంది కానీ అసలు ఆ బెయిల్ పిటిషన్కు తోడు పోలీసు డైరీ, సాక్షుల స్టేట్మెంట్లు కోర్టుకు అప్పచెప్పాలి అని సలహా ఇచ్చింది ఎవరబ్బా అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. ఇంకెవరు, జగనన్నే కావచ్చు అనుకుంటున్నారు మరికొంతమంది.